స్వచ్ఛమైన వాక్యాన్ని బట్టి అందరికీ ప్రైజ్ the lord. బాగున్నారా? వాక్యాన్ని ప్రేమించే మనము వాక్యానుసారంగా జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. good friday అంటే యేసు మరణించాడు అని అనుకుంటాం, కానీ అతను రక్షించాడు. జాగ్రత్తగా వినండి. తండ్రి, కొడుకు, కొడుకు వాళ్ళ స్నేహితుడు ముగ్గురు కలిసి ఒక పట్టణానికి వెళ్తున్నారు. వెళ్ళే మార్గంలో ఒక ఓడలో ప్రయాణం చేయాల్సి ఉంది. ఆ ఓడలో ముగ్గురు కలిసి వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళినాక ఆ పడవ మునిగిపోయింది. తండ్రి కొడుకు తండ్రిని నాన్న నాన్న నన్ను రక్షించు అని కేకలు వేస్తున్నాడు. మరో పక్క స్నేహితుడు అంకుల్ అంకుల్ నన్ను రక్షించు అని కేకలు వేస్తున్నాడు. చివరికి ఆ తండ్రి స్నేహితుని రక్షించాడండి. తన కొడుకుని పోగొట్టుకున్నాడు. ఆ తండ్రి ప్రేమ కన్నా గొప్ప ప్రేమ నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. పరిశుద్ధమైన దేవుడు తన కొడుకుని విడిచిపెట్టి మనల్ని రక్షించాడు. అనగా మన మీద రాబోతున్న మరణ శిక్ష నుంచి మనల్ని రక్షించాడు. ఆ యేసు సిలువలో మరణించే ముందు చివరి మాట ఏమన్నాడు తెలుసా? తండ్రి, వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించు అని అన్నాడు. కొంతకాలమైన తర్వాత ఆ స్నేహితుడు వచ్చి, అంకుల్ నన్ను ఎందుకు రక్షించినావు అడగగా, ఆ కొడుకు తిరిగి నన్ను కలుసుకుంటాడు, నా కొడుకు స్థానంలో నువ్వు జీవిస్తావా అన్నాడు. యేసుక్రీస్తు విశ్వసించిన వారందరూ తిరిగి ఆయన్ను కలుసుకుంటున్నారు. మనం కూడా ఆ యేసు స్థానంలో జీవించి తిరిగి ఆయన్ని కలుసుకుందామా? రండి ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడే, మహాపరిశుద్ధ దేవ, జీవల దేవ, జీవాధిపతి అయ్యా, మమ్మల్ని రక్షించే.